Hello my dear onpassive founders, నేను మీ B S goud. ముఖ్యంగా ఈ వీడియో చేసే ఉద్దేశం, నిన్న 16 జూలై 2024న దిల్లాన్ గారి సలహా మేరకు నేను onpassive కంపెనీని సందర్శించి అక్కడ జరిగేటటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలుసుకొని రీసెంట్గా జరిగేటటువంటి గందరగోళం అందరికీ తెలిసిందే. పేపర్లో, ఆన్లైన్ పేపర్లో ముఖ్యంగా మనందరము ఆన్పాసివ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు 6 నెలలుగా జీతాలు రావడం లేదు అనే శీర్షికన డైలీ హంట్లో చూసాం. అది ఎంతవరకు నిజము? నిజంగా ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం లేదా? కావాలని ఎవరైనా ఇది రాశారా అని తెలుసుకోవడం కోసమే దిల్లాన్ సార్ నాకు పర్సనల్గా కాల్ చేసి, బిఎస్ ఒకసారి onpassive కంపెనీకి వెళ్ళి అక్కడ జరిగే విషయాలన్నీ కూడా నాకు ఒకసారి రివ్యూ ఇవ్వాలని కోరగా, నేను kodad నుంచి హైదరాబాద్ ఆఫీస్కి కొంతమంది మిత్రులతో, ఆన్పాసివ్లో భాగమైనటువంటి కొంతమంది మిత్రులతో, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి శంకరాచారి గారు, డాక్టర్ రమణారావు గారు, కరుణాకర్ రెడ్డి గారు మరియు బ్రహ్మం గారు, ఇంకా అనేక మంది మిత్రులతో దాదాపు ఒక 10 మంది మిత్రులు నాతో పాటు కలిసి వచ్చారు. అందరం కలిసిపోయి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే మనకు అర్థమైన విషయాన్ని నేను మీకు వివరించడానికే ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మన ఫౌండర్స్ అందరికీ వివరించడం కోసం, అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవడం కోసం మాత్రమే నేను అక్కడ వెళ్ళడం జరిగింది. ఎందుకంటే గత 4 సంవత్సరాలుగా onpassive అనేది సాఫ్ట్వేర్ IT company. ఇది ఒక్కసారి మనకు open in the door, we have to compulsory financial freedom అనే దానితో ఉన్నాం. మరి గందరగోళ పరిస్థితులకు కారణం ఏంటి అనేది చూస్తే, ఉద్యోగులకు 6 మాసాలుగా జీతాలు ఇవ్వడం లేదనేది నిజమే, కానీ అందరికీ కాదు. అందులో కొంతమందికి 6 మంత్స్ ఉన్నాయి, కొంతమందికి 3 మంత్స్, 2 మంత్స్ కూడా ఉన్నాయి. కాకపోతే మెజారిటీగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా జీతాలు లేక ఇబ్బంది పడుతున్నారు, వాస్తవమే. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, గత 6 నెలలుగా ఆన్పాసివ్లో ఉన్నటువంటి అకౌంట్స్ అన్నీ కొన్ని ఫ్రీజ్ అయినాయని తెలుసు వాళ్లకు. మన CEO గారు అయితేంది, మరియు మన హైదరాబాద్లో ఉన్నటువంటి మేనేజర్స్ అయితేంది, వాళ్లకు చెప్పుకుంటూనే వస్తున్నారు. వాళ్ళ బాధ కూడా నిజమే. ఎవరైనా సరే 6 మాసాలుగా జీతాలు లేకుండా పనిచేయడం కష్టమే. ఎవరు చేసినా తన కుటుంబ పోషణ కోసమే పనిచేస్తారు. కాబట్టి వాళ్ళని కూడా అక్కడ అవమానించే అవసరం లేదు. దీనిలో భాగంగా చూస్తే ప్రాథమిక గమనించిన అంశం ఏంటంటే, అక్కడ వాళ్ళు జీతాల కోసమే ప్రాథమికంగా తప్ప మిగతా ఏ విషయాల గురించి లేవు. Company very well company, genuine products ఉన్నాయి, చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్స్ కూడా అవి. నేను పర్సనల్గా కొంతమంది సాఫ్ట్వేర్ పిల్లలతో మాట్లాడాము. వాళ్ళు చెప్పిన విషయాలు చూస్తే నిజంగా నాకే చాలా ఆశ్చర్యం వేసింది. మనం ఎలాంటి టెక్నాలజీలో ఉన్నాం, మనం ఎందుకు మన CEO గారు ఎప్పుడూ కూడా ఒక విషయం చెప్తారు, మనం ఒక్కసారి మార్కెట్లోకి వస్తే ప్రపంచం మొత్తం కూడా తల్లడిల్లిపోతుంది. ఈ విషయాలన్నీ గమనిస్తున్న క్రమంలో గత 6 నెలలుగా ఎంతమంది వ్యక్తులు జీతాలు లేవు అని చూస్తే మెజారిటీ పీపుల్కి ఇచ్చారు. కాకపోతే ఒక 40-50 మంది పిల్లలు అక్కడికి వచ్చి ప్రొటెస్ట్ చేశారు. వాళ్ళ ఆరోపణ కూడా ఏమీ లేదు, మా జీతాలు ఇస్తే ఇప్పటికి కూడా మేము ఆన్పాసివ్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు ఎలాంటి ఉద్దేశం ఏం లేదు అని అంటున్నారు. చూడండి, నేను క్వశ్చన్ అడిగా వాళ్ళని, గత 6 నెలల నుంచి కావాలని ఇవ్వడం లేదా మీకు, అంతకుముందు ఇచ్చారా లేదా అడిగితే వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, సార్ 3 ఇయర్స్ నుంచి మేము ఆన్పాసివ్లో ఉన్నాం, ఉద్యోగం చేస్తూ ఉన్నాం, onpassive పెట్టినటువంటి కూడు తిన్నాం మేము, మాకు onpassive పట్ల చాలా సానుకూల దృక్పథం ఉంది, మా పొట్టని నింపుకోవడం కోసం, కుటుంబాన్ని పోషించడం కోసం మాత్రం మేము బయటకు వెళ్ళాం తప్ప వేరే ఉద్దేశం లేదు. గత 3 సంవత్సరాలుగా మాకు ఏ రోజు కూడా జీతాలు ఆపలేదు. అందరికీ ఫస్ట్ తారీఖు ఇస్తే జీతాలు మాకు ప్రతి నెల 30 తారీఖు 30 నాడునే మాకు జీతాలు ఇచ్చేవాళ్ళు. ప్రతిదీ కూడా చాలా బాగా చూసుకున్నారు onpassive company మమ్మల్ని. కాబట్టి మేము ఇంత బాగా వర్క్ చేసాం. దాంట్లో ఒక 3 ప్రొడక్ట్స్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ పిల్లలు నాకు కలిశారు. వాళ్ళతో నేను డైరెక్ట్గా మాట్లాడాను. అందులో ఒక ప్రోడక్ట్ ఓ కనెక్ట్. ఓ కనెక్ట్ గురించి చాలా అద్భుతంగా చెప్పాడు ఆ బాబు. ఎంత బాగా చెప్పాడంటే, మీరు చూసే ఓ కనెక్ట్ అనేది 1% చూస్తున్నారు సార్ మీరు. మేము ఆల్రెడీ 2.0, 3, 4, 5 వరకు తయారు చేసినాం మేము. మీరు ఒక్క ఓ కనెక్ట్ 1% చూసి ఇంత అనుకుంటున్నారు, రేపు రాబోయే ప్రోడక్ట్ చూసి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అది ఒక్కటి చాలు మనం onpassive అనేది ప్రపంచం తెలియాలంటే అని చెప్పారు. నాకు చాలా గొప్పగా అనిపించింది విషయం అనేది. ఎందుకంటే ఆల్రెడీ మనం 1 ఇయర్ నుంచి చూస్తూ ఉన్నాం, ఏం జరుగుతుందో ఓ కనెక్ట్లో ప్రతిదీ తెలుసు మనకు, దాని ప్రోడక్ట్ ఏంటో తెలుసు. మనం ఎందుకు నమ్మకూడదు అసలు? ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మనం ఎందుకు ఇంత ప్యానిక్ అవుతున్నాం? డియర్ ఫ్రెండ్స్, మనందరము టెక్నాలజీ ఉపయోగపడే కంపెనీలో ఉన్నాం. ఎవరు కూడా ప్యానిక్ కాకండి. ఆ ఒక్క ఓ కనెక్టే ఇంత పెద్ద మొత్తంలో కలెక్ట్ చేస్తూ ఉంటే, ఇంకా అదే పిల్లవాడు ఇంకో విషయం చెప్పాడు, ఓ డెస్క్ గురించి చెప్పాడు. ఓ డెస్క్ అనేది CRM, customer relationship management. ఏ ప్రొడక్ట్స్ అయినా సరే ఒక యూజర్ తీసుకున్నప్పుడు అది ఫ్రెండ్లీగా ఉందా అనే విషయం తెలుసుకోవడం కోసం, వారి యొక్క సపోర్ట్ సిస్టమ్ కోసం, మనము కేస్ స్టడీ చేయడం కోసం, కేస్ ఫైలింగ్ చేస్తే ఎలా సాల్వ్ చేయడం కోసం మొత్తం కూడా 7 లీడ్స్ ఉంటాయి. దాంట్లో ఆ 7 లీడ్స్ చేసింది కూడా ఆ పిల్లవాడే అని నాకు చెప్పాడు. దాంతోపాటు ఓ వెరిఫై చేసే పిల్లలు కలిశారు. సార్ చాలా అద్భుతంగా ఉంటుంది ఓ వెరిఫై, మనం థర్డ్ పార్టీకి ఇవ్వలేదు, మనమే చేసుకున్నాం, అది మీకు త్వరలో మీరు చూస్తారు, అంతా టెస్టింగ్ కూడా అయిపోయింది అనే విషయం చెప్పారు. ఇక్కడ ఎవ్రీథింగ్ జెన్యునిటీ ఉంది, జెన్యున్ కంపెనీలో ఉన్నాం మనం. మరి మనం ఎందుకు నమ్మకూడదు విషయాలను? ఎవరో ఏదో చెప్తే ఎందుకు మనం ఇంత భ్రమిస్తున్నాం?
జీతాలు అనేవి కంపెనీ చూసుకుంటుంది, అది ఇంటర్నల్ మ్యాటర్స్ అవి. మనం ఎన్ని రోజుల నుంచి onpassiveలో వెయిట్ చేస్తున్నాం, onpassive గురించి మనకు తెలుసు. ఈరోజు ఎవరో వచ్చి onpassive అంట అట్లంట ఇట్లంట అని చెప్తే మనం ఎందుకు నమ్ముతున్నాం అసలు? మన తెలుగు రాష్ట్రాల్లో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ప్రతిదీ కూడా తెలుసుకొని మీకు సమాచారాన్ని ఇవ్వడం కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడుతున్నారు. వాళ్ళని నమ్మండి. ఏ ఒక్కరిని ఉద్దేశించి మాటలు చెప్పే కావు ఇవి. ఒక నమ్మకం అంటూ ఉన్నది మనకు, ఆ నమ్మకాన్ని ఉంచుదాం. మీకు ఏదన్నా పర్సనల్గా ఇబ్బంది ఉంటే టెక్నికల్ సంబంధించినటువంటి వాటిల్లో మాకు కానీ ఇంకొకళ్ళు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కాల్ చేయండి, మాట్లాడండి, తెలుసుకోండి. కానీ ఎవరైతే ప్యానిక్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళ మాటలు నమ్మకండి. 4 years నుంచి మీరు ఒక onpassive కంపెనీలో ఉండి అది ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుందని ఎదురు చూస్తున్నాం. అదే దృక్పథంతో ఉందాం మనం. CEO గారు చాలా పనిచేస్తున్నారు, పని చేపిస్తున్నారు. ఒకప్పుడు మనకు చాలాసార్లు వెబినార్లో మనం చూసాం, నేను నరకానికి వెళ్ళి వస్తున్నాను, మళ్ళీ నరకానికి వెళ్తున్నాను అని మాట్లాడుతున్నారు. నిజంగా కంపెనీ చాలా ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉంది ఇప్పుడు. ఇన్నాళ్ళు మనము దాని చూసి జీవిస్తున్నాం. నేను ఆ ఎంప్లాయీస్తో అన్నాను, ఇన్ని రోజుల నుంచి మీరు కంపెనీని చూశారు కదా, కంపెనీలో ఉన్నటువంటి ఏది అనుభవించారు కదా, ఏమిచ్చారో మీరు కంపెనీకి సపోర్ట్ చేయకూడదా ఇప్పుడు అంటే, సార్ మేము చేసాం, అప్పటికే ఉన్నాం, కాకపోతే మాకు కూడా వెళ్ళాలి కదా, అందుకోసం మేము బయటకు పోయినాం. కంపెనీ ఇప్పటికి మనకు శాలరీస్ ఇస్తే మళ్ళీ మన కంపెనీలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కాబట్టి డియర్ ఫౌండర్స్, ఎవరు ప్యానిక్ కాకండి. దాదాపు మనకు ఒక 21 రోజులుగా ఆన్పాసివ్లో వెబ్సైట్లో మైగ్రేషన్ జరుగుతుంది. అది వాస్తవమే. అది ఎన్ని రోజులు పడుతుందో ఎవరికి క్లారిటీ లేకపోయినా ఈ నెలలో వదిలేసిన, జూలైలో వదిలేసిన, ఆగస్ట్ నుంచి మాత్రము కంపల్సరీ మనకు లైవ్లోకి వస్తుంది. ఎప్పుడైతే మన వెబ్సైట్ లైవ్లోకి వస్తుందో మిగతా మనం ఏదైతే అనుకుంటున్నామో అవి ఎన్ని జరుగుతాయి. 100% నమ్మకంతో ఉండండి. onpassive already మనకు ప్రామిస్ చేసింది. ఆన్పాసివ్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సక్సెస్ అవుతారు.
ఆ మన స్లోగనే we are in it to win it. So dear friends, be cool, be happy. Jai onpassive, Jai Jai onpassive. Thank you.